గణేశుడు వాహనం అయిన మూసికం ఆయన వాహనంగా ఎలా మారిందో మీకు తెలుసా? ఒకప్పుడు క్రోంచ అనే ఒక శాపగ్రస్త గంధర్వుడు ఉండేవాడు. ఒకసారి శాపం వల్ల అతడు ఒక విపరీతమైన ఎలుకగా మారిపోయాడు. ఆ ఎలుక చాలా దుర్మార్గంగా ఉండేది. ఎక్కడికి వెళ్లినా పంటలు తినేసేది, ఇళ్లలోని వస్తువులు పాడు చేసేది, రాక్షసులకు కూడా భయం కలిగించేంతటి శక్తి కలిగి ఉండేది. ఒకరోజు ఆ ఎలుక గణేశుడి ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ కూడా విధ్వంసం చేయడం మొదలుపెట్టింది. అప్పుడు గణేశుడు తన దంతంతో ఆ ఎలుకను అదుపులోకి తెచ్చాడు. ఎలుక వెంటనే భయపడి గణేశుని క్షమాపణ కోరింది. ఓ గణపతి, నన్ను క్షమించండి, నేను ఇక మీదట మీ ఆజ్ఞలోనే ఉంటాను అని అంది. గణేశుడు దానిని తన వాహనంగా స్వీకరించాడు. ఆ రోజు నుంచి ఎలుక గణేశుని వాహనమైంది. ఇదే కాకుండా వినాయక చవితి అసలు ఎందుకు జరుపుకుంటాం? ఏ పనైనా ప్రారంభించే ముందు వినాయకుడిని ఎందుకు పూజిస్తాం? వినాయకుడి తల ఏనుగుతులగా ఎలా మారింది? వీటన్నిటి గురించి మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో చేశాను, వెళ్ళి చూడండి. వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.